శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం అక్టోబరు 9వ తారీఖు నుంచి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు వక్ర గమనంలోకి మారబోతున్నటువంటి గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. గ్రహాలలో అత్యంత శుభగ్రహాలులో గురువు ప్రథముడిగా ఉండడం జరుగుతుంటుంది. దాని తర్వాత శుక్రుడు, శుభగ్రహాలతో కలిసినటువంటి బుధుడు, అలాగే పాపగ్రహాలుగా శని, కుజ, రవి, రాహుకేతులు ఉంటాయి. అంటే ఏదన్నా ప్రతి ఒక్కరూ కూడా ఒక విద్యలో విజయం సాధించాలన్నా, వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, సంస్కారం, జ్ఞానం, విజ్ఞానం రావాలన్నా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా జాతకుడిపై ఉండాలి. మరి జాతకుడు జన్మించినప్పుడు అతని జాతకంలో గురువు ఎంత బలంగా ఉంటే అతడు జీవితంలో అన్నీ కూడా, అంటే విద్య సకాలంలో పూర్తవడం, సకాలంలో వివాహం జరగడం, సంతానం కలగడం, జీవితంలో స్థిరపడడం, ఇవన్నీ కూడా ఒక పెర్ఫెక్ట్ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంటాయి. అదే గురువు బలహీనుడై పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, అంటే ఒక విధంగా రాహుతో కలిసి గురుచండాల యోగం ఏర్పడినా, అలాగే శనితో కలిసి ఒక విధంగా అది మంచి యోగం అయినప్పుడు కూడా అభివృద్ధి ఆలస్యం అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా కంపల్సరీగా ప్రతి ఒక్కరి జన్మజాతకంలో గురువు బలంగా ఉండాలి. గురువే జీవకారకుడు. నాడీ శాస్త్ర ప్రకారం గురువుని ఆధారంగా తీసుకొని ఆ జాతకుడి యొక్క మొత్తం జీవితం విశ్లేషించడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం గురువు ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడానికి సంవత్సరకాలం, మొత్తం 12 రాశులు మారడానికి 12 సంవత్సరాలు పడుతుంది. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తూ మరి నాడీ శాస్త్ర ప్రకారం మరి జాతకుడికి ఎప్పుడు పెళ్లి జరుగుతుంది, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు అనారోగ్యం కలుగుతుంది, ఎప్పుడు సంతానం కలుగుతుంది, ఇవన్నీ కూడా సులభంగా తెలుసుకోవచ్చు గురువు యొక్క గమనం ఆధారంగా నాడీ శాస్త్ర ప్రకారం.
మరి అటువంటి గురువు సాధారణంగా సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొత్తగా కాదు. ప్రతి సంవత్సరం 4 నెలలు సుమారు అటు ఇటుగా రవి యొక్క గమనాన్ని అనుసరించి, అంటే సూర్యుడికి గురువుకి మధ్యన ఉన్నటువంటి డిస్టెన్స్ ఆధారంగా గురువు వక్ర గమనం పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే కొద్దిగా ఆ వేగంలో మార్పు రావడం, కొద్దిగా అటు ఇటు టెక్నికల్గా మార్పులు వస్తాయి. దానికన్నా ముందు టెక్నికల్గా అందరూ అనుకున్నది ఏంటంటే గురువు వక్రించి ఉన్నాడు. Vruschika rasi వారికి అక్టోబర్ 9వ తారీఖు నుంచి వక్ర గమనంలోకి వెళ్ళబోతున్నటువంటి గురుగ్రహ ప్రభావం పరిశీలించినప్పుడు ఒక విధంగా వీళ్ళకి చాలా అదృష్టకరమైనటువంటి గమనమే ఇది. ఈ గమనం వల్ల ప్రస్తుతం మరి సప్తమ స్థానంలో సంచరిస్తూ 3, 7, 11 భావాలంటే కామ త్రికోణాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు గురు భగవానుడు. దానివల్ల ఏంటంటే జాతకుడు సంపూర్ణంగా తన ప్రయత్నం ద్వారా ఖచ్చితమైన విజయాన్ని సాధించడం జరుగుతూ ఉంటుంది. అంటే మూడో స్థానం అన్నది ఏంటంటే మనం ఒక ప్రయత్నం, మనసులో ఒక ఆలోచన. ఏడో స్థానం అన్నది దాని కొరకు చేసే ప్రయత్నం, అంటే వివాహం అవ్వచ్చు, ఎఫ్ఐఆర్ అవ్వచ్చు, కొత్త వారితో పరిచయాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఏడో స్థానం బట్టి అంటే మన సమాజం అవుట్వైపు ఎలాగుంది, మీరు ఒక వ్యాపారస్తుడైతే మీ దగ్గరికి వస్తున్నటువంటి కస్టమర్సు, మీరు ఒక వైద్యుడైతే మీ దగ్గరికి వచ్చే పేషెంట్లు, ఇవన్నీ కూడా సప్తమ స్థానం బట్టి తెలుస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ మూడులో కృషి ఉంటే సప్తమంలో మీ యొక్క ఇంప్రూవ్మెంట్ కనబడుతుంటుంది. 11వ స్థానం అంటే దాని ద్వారా వచ్చే ఫలితం, స్నేహం ఏర్పడవచ్చు, ఒక బాండేజ్ ఏర్పడవచ్చు, దాని ఫలితాన్ని మీరు పొందే అవకాశం ఉంది. అది ఆర్థిక ప్రయోజనం అవ్వచ్చు, వ్యక్తిగతంగా ఏదైనా మీ మనసులో ఉన్నటువంటి డిజైర్స్, అంటే ఒక శాస్త్రాన్ని పూర్తిగా సాధించామన్న తృప్తి కానీ, ఒక వివాహం జరిగిందన్న ఆలోచన, ఇవన్నీ కూడా మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి కారణమవుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఉన్నటువంటి గురువు వక్రగమనం పొందడం వల్ల అంటే తను గతంలో ఏ భావం నుంచి ఏ రాశి నుంచి వచ్చాడో మరి ఆ భావ ఫలితాలు కూడా కొంతవరకు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మీకు 2, 6, 10 భావాలు యాక్టివేట్ చేస్తాడు. ఇది చాలా ఇంపార్టెంట్. వృత్తిలో ఏ విధమైన ఇబ్బందులు ఉన్నా దాన్ని గురువు సరిచేసే ప్రయత్నం చేస్తాడు. అంటే గురువు వక్రగమనంలో వెళ్తున్నప్పుడు సాధారణంగా జాతకుడికి ఇంకొక అవకాశాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే గత సంవత్సరంలో కానీ ఈ మధ్యకాలంలో మీరు ఏదైనా పొరపాట్లు చేసి ఉన్నా అవి సరిదిద్దుకునే ప్రయత్నం జరుగుద్ది.
అలాగే మీరు ఏదైనా ప్రయత్నం చేసి విడిచిపెట్టినవి ఏమన్నా ఉంటే అవి తిరిగి ప్రయత్నం చేస్తే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇది అర్ధ త్రికోణం 2, 6, 10 అంటే అటు కుటుంబాన్ని కాపాడుకోవడం, కుటుంబ సమస్యల్ని పరిష్కరించుకోవడం, కుటుంబ వ్యాపారాన్ని నిర్వహించడం, కుటుంబాన్ని సంతోషంగా ఆనందంగా గడిపే విధంగా తగు విధంగా సౌకర్యాలు కల్పించడంలో ఈ రెండో భావం మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. ఆరో భావం అనేది విజయం, మనతో ఉన్నటువంటి శత్రువుల్ని బయటికి వెళ్ళించే ప్రయత్నం చేయడం, రుణాలు ఏమైనా ఉంటే తీర్చుకునే ప్రయత్నం చేయడం, అంతర్గతంగా మనిషికి ఉన్నటువంటి బలహీనతలు ఇవన్నీ కూడా జాతకుడు తగ్గించుకొని ధర్మం వైపు వెళ్ళే విధంగా ప్రయత్నం చేయడం. అంటే అంతర్గత శత్రువుల్ని బయటకు విడిచిపెట్టాలి, బయట వస్తున్నటువంటి శత్రువులు అంటే వృత్తిలో పోటీ అవ్వచ్చు, రుణ సమస్యలు అవ్వచ్చు, అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, వీటన్నిటి నుంచి కూడా బయటపడే ప్రయత్నం ఈ సమయంలో మళ్ళీ ఒకసారి జరుగుతుంది. జాతకుడు ఆరోగ్యవంతుడు అయ్యే విధంగా చాలా వరకు ఒక వ్యాయామం కానీ, ఒక యోగా మెడిటేషన్ లాంటిది కానీ, ఏదైనా ధ్యానం వల్ల ఒక గురువు యొక్క ఉపదేశంతో మంచి ఆరోగ్యాన్ని పెంచుకునే ప్రయత్నం కూడా ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మొన్నటిదాకా గురువు సప్తమ స్థానంలో ఉంటూ జాతకుడు రాశిని భావాన్ని వీక్షించడం వల్ల చాలా సుఖపడి ఉండడం జరుగుతుంది. మంచి ఆహారం, స్వీట్స్ ఎక్కువగా తినడం వల్ల కంపల్సరీగా కొంత వెయిట్ మీరు పెరిగే ఉంటారు. ఒక 4-5 నెలలు బట్టి మీరు ఒకసారి పరిశీలించుకుంటే ఖచ్చితంగా మీ బరువు పెరిగి ఉంటుంది. దాన్ని తగ్గించుకునే ప్రయత్నం ఈ సమయంలో జరుగుతూ ఉంటుంది. అంటే కొంత దేహాన్ని కూడా కష్టపెట్టి తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా వృత్తి అంటే కర్మస్థానం, జాతకుడు తన కుటుంబాన్ని పోషించుకోవడానికి వ్యక్తిగతంగా తన అవసరాల కొరకు ఏ విధంగా ధనాన్ని సంపాదిస్తాడు, నిజాయితీగానా వేరే మార్గం ద్వారా అన్నది ఈ దశమస్థానం చెప్తూ ఉంటుంది. మరి వృత్తిలో మంచి విలువలు పాటించి నిజాయితీగా ధర్మంగా సంపాదించే ప్రయత్నం చేస్తాడు. మనిషికి ఉన్నటువంటి 12 భావాల్లో 1 నుంచి 12 లెక్కెట్టుకున్నప్పుడు 3 ధర్మ త్రికోణం, 3 అలాగే అర్ధ త్రికోణం, కామ మోక్ష త్రికోణాలు ఉంటాయి. ఫస్ట్ 1 5 9 4 8 12 ఇవి ధర్మానికి మోక్షానికి చెందినవి. ఇవి సాధారణంగా అంతర్గతంగా అవి పెద్దగా ఎవరు కోరుకుపోయినా ఈ వ్యక్తి ఈ సమాజంలో ఈ కలియుగంలో ఈ ధర్మ మోక్ష కాకుండా అర్ధ 2 6 10, కామ 3 7 11 కోరికలు, ఈ 6 భావాలే చాలా బలంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ప్రస్తుతం Vruschika rasi వారికి ఈ అర్ధ త్రికోణం అలాగే కామ త్రికోణం యాక్టివేట్ అవ్వడం వల్ల కంపల్సరీగా రాబోయే 4 నెలల్లో జాతకుడు వివాహ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, కంప్లీట్గా సెటిల్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా పూర్తిగా మీ యొక్క జన్మజాతకంలో అంటే వృశ్చిక రాశిలో ఎవరన్నా జన్మించి ఉండి వారు జన్మించినప్పుడు గురువు వక్రించి ఉంటే వారికి గురువు వక్రగమనం చాలా శుభ ఫలితాన్ని, మంచి విజయాన్ని 4 నెలల్లో అంటే సంవత్సరంలో పూర్తవలేని కేవలం 4 నెలల్లో పూర్తయి తొందర తొందరగా సక్సెస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా కలగాలనుకున్న వాళ్ళకి చాలా తేలికపాటి పరిహారాలు మనకి గురువులు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా గోసేవ, దాన్ని మించింది గురువు యొక్క అనుగ్రహానికి వేరే లేదని చెప్తారు. మీరు దగ్గరలో ఉన్నటువంటి గోశాలను సందర్శించి ఎస్పెషల్లీ గురువారం రోజు అక్కడ ఉన్నటువంటి గోవులకి నానబెట్టినటువంటి శనగలు బెల్లంతో కలిపి పెట్టడం అన్నది నెంబర్ 1. దాని తర్వాత అరటిపళ్ళు ఇంపార్టెంట్గా, అంటే ఏదో రంగు చెప్తూ ఉంటారు కానీ పసుపు రంగు అరటిపళ్ళు అయితే చాలా బెటరు. మూడు మూడు అరటిపళ్ళు అక్కడ ఉన్నటువంటి గోవులకి ఆహారంగా పెట్టి 3 ప్రదక్షిణలు గోవుకి చేసి గోవు వెనక భాగంలో నమస్కారం చేసుకుంటే కంప్లీట్గా సర్వదేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇంకా బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఏ విధంగా కూడా మనకి ఏ దారి లేదు, అలాగే అనారోగ్యపరంగా చాలా ఇబ్బందికరంగా ఉంది, అసలు మంచం మీదే ఉండవలసి వస్తుంది అనుకున్న వాళ్ళు వీళ్ళ గోశాలకి దర్శించి వీళ్ళు ఎంత బరువు ఉన్నారో, ఒక 60 కేజీలు ఉంటే 60 కేజీలు అక్కడ వెయిట్ ఉంటుంది, దాంట్లో చూసి ఆ బరువుకు సమానమైనటువంటి ఆహారం, పశువులు తినే ఆహారం, అది చిట్టో తవుడో ఏదో ఒకటి అక్కడ డొనేట్ చేయడం వల్ల సంపూర్ణంగా మీకు మళ్ళా పునర్జన్మ లభించే విధంగా లభిస్తుంది. ఇక కామన్గా విద్యార్థులు అందరూ చేసుకునేది మరి దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, లేదంటే మీకు విద్య నేర్పిన గురువు, లేదంటే మీరు టెక్నికల్గా ఉంటే మీకు ఆ వృత్తి నేర్పిన గురువు, వీరెవరు కాదంటే మీ తండ్రి గారు. వీళ్ళని ఈ రోజుల్లో పెద్ద పూజించేవాడు ఎవరు ఉండరు, కానీ వాళ్ళ మాట గౌరవించి వాళ్ళని కొద్దిగా గౌరవప్రదంగా చూస్తూ వాళ్ళకి సత్కరిస్తూ వాళ్ళకి ఏదన్నా అవసరానికి తగు విధంగా చేదోడు వాదోడుగా సహాయపడుతూ ఉంటే ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. సో కనీసం సంవత్సరంకి ఒకసారన్నా గురువుకి ఈ విధంగా ఆదరించడం వల్ల, మరి కొత్త వస్త్రాలు వారికి ఇవ్వడం వల్ల, లేదంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు సహకరిస్తే 100% మీకు ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటే సర్వ సంపదలు లభిస్తాయన్నమాట. సాక్షాత్తు దైవం యొక్క స్వరూపం లాంటిది గురువు కాబట్టి ఈ గురువులను ఆరాధించవచ్చు. మీకు దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రాలు చాలా ఉంటుంటాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి శివుణ్ణి ఆరాధించవచ్చు.
ఇంకా శ్రేష్టమైనది ఏంటంటే కృష్ణ భగవానుని పూజించడం, భగవద్గీతని చదివే ప్రయత్నం చేయడం. లేదా కనీసం మనం చదివి అర్థం తెలుసుకోలేకపోతే అంతలో కొంత భాగాన్నైనా ఎవరితో అన్నా పెద్దలతో చదివించుకొని వినడం వల్ల మీకు ఈ గురువు యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. ఈ విధంగా ఉంటూ ఇంకా బెటర్గా కావాలంటే పసుపు రంగు వస్త్రాలు ధరించడం, స్త్రీలైతే మరి ఈ పసుపుని ఎక్కువగా వాడటం, ఇవన్నీ చేసుకోవడం వల్ల వీలైతే ఒక పసుపు కొమ్ము పసుపు రంగు దారంతో ఈ చేయికి కట్టుకోవచ్చు. కుడి చేయికి కట్టుకోవడం వల్ల కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే కనక పుష్యరాగం ధరించలేని వారు ఒక మంచి పసుపు కొమ్ముని జేబులో పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం కలుగుతుంది. వీలున్నవారు ఒక 3 క్యారెట్లు కనక పుష్యరాగాన్ని సువర్ణంతో చేయించి కుడి చేయి చూపుడు వేలికి ధరించడం వల్ల కూడా ఫలితం దక్కే అవకాశం ఉంది. అలాగే పంచముఖి రుద్రాక్ష, 5 ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కూడా మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.